Hey guys, welcome to YouTube channel Dream House. So guys, ఎప్పుడు ఇండ్లు కాదండి, మన Dream house లో ఇలా కార్ సేల్స్ కూడా ఉంటాయండి. సో కార్ సేల్స్ ఉంటాయి, హౌస్ సేల్స్ ఉంటాయి, ఫ్లాట్ సేల్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి అనమాట. సో ఈ రోజు వచ్చేసి మన Dream house లో వచ్చేసి ఈ మహేంద్ర బొలెరో వెహికల్ అయితే సేల్ అయితే తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి మన కర్నూలులో ఉంది, గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర. ఈ బొలెరో ఎలా ఉంది, ఏంటి, దీనికి ఎలా అంటే వీళ్ళు ఎంత చెప్తున్నారు కాస్ట్, సో బండి కండిషన్ ఎలా ఉంది మొత్తం చూసి మీకైతే క్లియర్ గా చూపిస్తానండి. టోటల్ గా అన్ని చూపించిన తర్వాత దీని ప్రైస్ అయితే చెప్తాను. సో ఫస్ట్ వెహికల్ చూడండి, వెహికల్ చూసిన తర్వాత దానికి ప్రైస్ మీకు సరిపోతుందా లేదని మీరైతే చూసుకోవచ్చు. ఓకే, సో మనం లేట్ చేయకుండా లాగ్ చేయకుండా ఛానల్ ఎంటర్ చేసుకుని వెహికల్ మొత్తం చూద్దాం. చూసినాక దీని ప్రైస్ గురించి మాట్లాడదాం. Okay, let's start. So guys, మనం ఫస్ట్ వీడియోలోకి ఎంటర్ అవుదాము. సో మహేంద్ర బొలెరో అండి. సో ఇది వచ్చేసి టూ థౌసండ్ థర్టీన్ మోడల్ అనమాట. So Mahindra Bolero two thousand thirteen model. So దీనికి వచ్చేసి లైట్స్ చూసుకోవచ్చు. సో ఫ్రంట్ సైడ్ వచ్చేసి లైట్స్ రెండు కొంచెం డార్క్ అయినాయి. సో కొంచెం వర్క్ చేయించుకుంటానే చేయించుకోవచ్చు. అండ్ ఫాగ్ లైట్స్ కూడా చూడండి. సో కింద మనకు ఫాగ్ లైట్స్ వైట్ గా ఉన్నాయి. సో మనకు నైట్ టైం కూడా చాలా సేఫ్టీ ఉంటుంది ఈ లైటింగ్ కి. అండ్ ఈ వెహికల్ వచ్చేసి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది వచ్చేసి ఒక అడ్వకేట్ అనమాట. సో వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చింది కానీ లేకపోతే సెకండ్ సేల్స్ కానీ ఇలా ఏం కాదు. ఈయన ఒక అడ్వకేట్ లాయర్ గారు. సో ఆయన ఇది ఈయన దగ్గర ఆల్రెడీ మూడు వెహికల్స్ ఉన్నాయంట. సో దానికోసం ఇది సేల్ చేసేస్తున్నాడు. సో కావాలంటే మీరు చూసుకోవచ్చు, high court advocate A P, so lawyer అండి ఈ వెహికల్. సో మీరు ఎటువంటి డౌట్ పెట్టుకోకుండా హ్యాపీగా కొనుక్కోవచ్చు. అండ్ వెహికల్ చూసుకుంటే సైడ్ మిర్రర్ కి బ్యాక్ సైడ్ లో చూడండి, ఇలా కొంచెం రస్టింగ్ ఉందన్నమాట. సో ఇంకా అక్కడ కూడా చిన్న చిన్న మనకు మైనర్ వర్క్ అయితే ఉన్నాయి, ఎందుకంటే కొంచెం చిల్లు పట్టినట్టు ఉన్నాయి. ఇదంతా మనము రస్టింగ్ కోట్ కొట్టించుకోవాలండి. సో రస్టింగ్ కోట్ కొట్టించుకొని మొత్తం వెహికల్ ని కొంచెం పెయింటింగ్ వర్క్ చేయించుకున్నారంటే చాలా బాగుంటుంది. ఏమంటే ఇది కొంచెం చాలా ఎక్కువ రోజులు లేదు కాబట్టి షేడ్స్ అయినాయి కలర్స్ అక్కడక్కడ. సో మనకు వచ్చేసి స్టెఫ్నీ కూడా చూడండి. సో స్టెఫ్నీ కూడా మనకు బ్యాక్ సైడ్ లో ఉంటుంది. అండ్ అన్ని కూడా పనిచేస్తున్నాయండి, లాక్ సిస్టమ్స్ అన్ని కూడా. అండ్ లోపల ఇంటీరియర్ చూసుకోవచ్చు బ్యాక్ సైడ్ లో. సో ఇక్కడ ఇద్దరు కూర్చోవచ్చు. సో లోపల ఇంటీరియర్ కూడా మీకు బాగా అనిపిస్తుంది అనుకుంటా. సో మళ్ళీ లోపలికి వెళ్దాము, లోపలికి వెళ్ళి మనం వెహికల్ చూద్దాము. సో బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. So lock system, door handles అన్ని కూడా బాగున్నాయి. అండ్ ఎక్కడ కూడా రెస్టింగ్ అయితే లేదండి, అంతగా రెస్టింగ్ కోటింగ్ ఎక్కడ లేదు. సో మనకు వచ్చేసి కొంచెం క్లీనింగ్ చేయించుకొని దీని కన్నా మనం వాడుకుంటే చాలా బాగుంటుంది. ఒక ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్ లో కావాలనుకుంటే, ఎక్కడ బయటికి వెళ్ళాలనుకుంటే మనకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. సో మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. One second. So guys, లోపల మనైతే చూసుకోవచ్చు, లోపల ఇంటీరియర్ కూడా చూసుకోండి. రీసెంట్ గా వీళ్ళైతే బాగా చేయించారు దీన్ని, చాలా బాగుంది ఇంటీరియర్ వర్క్ కూడా. సో బయట నుంచి కొంచెం డల్ గా ఉంది, బట్ లోపల చూసుకుంటే ఇంటీరియర్ మొత్తం కూడా చాలా బాగుంది. సో మీరు టాప్ లో చూసుకోవచ్చు, డౌన్ లో చూసుకోవచ్చు అండి. సో వెహికల్ లోపల చాలా బాగుంది. అండ్ పవర్ స్టీరింగ్ కూడా చూడండి. సో పవర్ స్టీరింగ్ కూడా వర్కింగ్ కండిషన్ లో ఉంది. సో ఇది పవర్ స్టీరింగ్ అండి. సో మిర్రర్స్ అనేది మనకు స్విచ్ బటన్ ద్వారా అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. సో ఇది పవర్ స్టీ పవర్ అనమాట, పవర్ మిర్రర్.
సో చూసుకోవచ్చు ముందు కూడా ఇక్కడ మనకైతే ఉంటుంది. కొన్ని అక్కడక్కడ స్విచ్చెస్ అయితే కొన్ని వీళ్ళు చేంజ్ చేయించారండి, ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ తీసుకొని సెకండ్ హ్యాండ్ లో కాబట్టి. సో వీళ్ళు సెకండ్ ఓనరు. సో కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ ఇంటీరియర్ పరంగా అయితే కార్ లో కూడా చాలా అయితే చాలా బాగుందండి. సో మొత్తం అన్ని వర్కింగ్ కండిషన్లు ఉన్నాయి. సో మనం ముందుకెళ్దాము. సో ముందుకెళ్ళి డ్రైవర్ సీట్ లో చూద్దామండి. డ్రైవర్ సీట్ లో చూసుకున్నట్టయితే మనకు ఇంజన్ ఒకటేసారి స్టార్ట్ అవుతుందా లేకపోతే ట్రబుల్ ఇస్తుందా చూద్దాము. ఓకే, సో సో హారన్ చూసుకోవచ్చు. హారన్ వర్కింగ్ కండిషన్ కూడా చాలా బాగుంది. సో హారన్ కండిషన్ ఇలా ఉంది చూడండి. ఓకే, సో మనం ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. సో మనం ఇప్పుడు ఇంజన్ కూడా స్టార్ట్ చేద్దాము. సో ఇంజన్ స్టార్ట్ చేసి చూద్దాము. సో చూసుకోవచ్చండి, ఒకటేసారి స్టార్ట్ అయిపోయింది, ఎక్కువసేపు లేదు. అండ్ బ్లీడింగ్ చూసుకోండి వెహికల్ది. సో బ్లీడింగ్ కూడా చాలా బాగుంది కార్ వెహికల్కి అయితే. అండ్ ఇక్కడ మనకు చిన్న మిర్రర్ ఉంది. సో ఇక్కడ సన్ లైటింగ్ కొట్టకుండా ఇవన్నీ పెట్టారు. సో ఇవి కూడా ఉన్నాయన్నమాట అన్ని. సో వెహికల్ కి అయితే చాలా నీట్ గా కండిషన్ ఉంది గైస్. అండ్ చిల్డ్ ఏసీ కూడా ఉందంట. సో రీసెంట్ గా వీళ్ళు ఏసీ వర్క్ కూడా చేయించారు. సో చూసుకోవచ్చు. సో కొన్నిటికైతే ఏసీ అసలు ఉండదు, ఇంకా సెకండ్ హ్యాండ్ కాబట్టి ఏం పట్టించుకుంటారు అని చెప్పేసి వదిలేస్తారు చాలా మంది. సో మనకు కార్ కి బ్రేక్ కానీ గియర్ చూసుకోండి, గియర్ కూడా నీట్ గా ఉందన్నమాట. So first second third fourth అని గియర్ కూడా మొత్తం నీట్ గా కనిపిస్తున్నాయి. అంటే వాళ్ళు ఎంత నీట్ గా మెయింటైన్ చేశారు. అండ్ మనకు వచ్చేసి ఇక్కడ బ్లూటూత్ కనెక్షన్ ఆప్షన్ కూడా ఉంది. అండ్ పెన్ డ్రైవ్ ద్వారా కూడా మనం సాంగ్స్ పెట్టుకొని వినుకోవచ్చు అండి. సో కొంచెం ఇది టూ థౌసండ్ థర్టీన్ కాబట్టి కొంచెం ఓల్డ్ మోడల్ ఉంటుంది, అదొకటి మైండ్ లో అయితే గుర్తుపెట్టుకోండి. అండ్ హారన్ కూడా చూసుకోండి, చాలా స్పీడ్ ఉంది హారన్ అండ్ చాలా హెవీగా కూడా వస్తుంది అనమాట. సో హారన్ కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. సో వెహికల్ అయితే మనం ఆఫ్ చేద్దాము. ఇంకా మనం ముందుకెళ్ళి ఇంజన్ చూద్దాం. ఇంజన్ చూసిన తర్వాత రిమైనింగ్ లోపల ఏమైనా పెండింగ్ ఉందో అవి మాట్లాడుకుందాం. ఓకే, సో గైస్ ఇంజన్ చూసుకోవచ్చండి. ఇంజన్ కండిషన్ మొత్తం ఇలా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి బిఎస్ ఫోర్ ఇంజన్ మోడల్ అనమాట. సో కొంచెం అక్కడక్కడ కొంచెం డార్క్ గా ఉంది, బ్లాక్ గా. సో ఇదంతా ఎందుకంటే సెకండ్ హ్యాండిల్ కాబట్టి, సారీ సెకండ్ హ్యాండ్ కాబట్టి కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న లీకేజ్ అలా లీక్ అయ్యి దానివల్ల గలీజ్ అయిపోయింది. బట్ ఎక్కడ కూడా ఏదో లీకేజ్ అయితే లేదండి. సో అన్ని కూడా చాలా బాగున్నాయి పర్ఫెక్ట్ గా. బట్ ఏమంటే ఇవి ఆయిల్ చేంజ్ చేసినప్పుడు అక్కడక్కడ కొంచెం మరకలు అయితే పడ్డాయి. అండ్ బ్యాటరీ కూడా చూసుకోవచ్చు, బ్యాటరీ కండిషన్ చాలా బాగుంది. సో ఎయిర్ ఫిల్టర్ కూడా బాగా నీట్ కండిషన్ ఉంది. అండ్ దీనికి వచ్చే ఎగ్జాస్ట్ పైప్ కూడా చూడండి, పైప్ కూడా చాలా బాగుంది నీట్ కండిషన్ లో. సో ఇదే అండి ఇంజన్ కండిషన్ ఇలా ఉంటుంది చూడండి. సో మీకు ఎవరైనా డౌట్ ఉంటే వచ్చి చెక్ చేసుకోండి ఇంజన్ ఎలా ఉంది అనేది. సో ఇందాక నేను స్టార్ట్ చేసినప్పుడు అయితే నాకు ఒకటేసారి స్టార్ట్ అయిపోయింది ఇంజన్ అంతా. నార్మల్గా కొన్ని వెహికల్స్ ఇలాంటివి ఏమవుతుందంటే స్టార్ట్ చేసినప్పుడు ఒకటే కిక్ లో స్టార్ట్ అవుతుంది, అంటే మనకు ఒకటేసారి స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఒకసారి టూ త్రీ టైమ్స్ మనం ట్రై చేస్తూ ఉంటే స్లోగా మనకైతే ఇంజన్ అనేది ఆన్ అవుతుంది వెహికల్ కి. సో చూసుకోవాలండి ఇది ఈ కార్ సిచ్యువేషన్ ఎలా ఉంది. అండ్ ఇది వీళ్ళ ప్రైస్ ఎంత చెప్పారు ఏంటనే మనం మాట్లాడుకుందాం. ఇంకా ఇంజన్ క్లోజ్ చేసేద్దాం. ఓకే, వచ్చేసి మనం కార్ టైర్స్ చూస్తున్నాము. సో చూసుకోవచ్చండి. సో టైర్స్ కూడా బాగానే ఉన్నాయి.
సో మరి అంత రఫ్ గా అరిగిపోలేదు. బ్యాక్ సైడ్ లో చూసుకుంటే టైర్ మాత్రం బ్యాక్ కొంచెం లైట్ అరిగిందండి, ఫ్రంట్ కంటే వెనకాల టైర్ కొంచెం అరిగింది అంతే. సో ఇంకా మనం బ్యాక్ సైడ్ లో చూసుకుంటే మనకు స్టెప్నీ ఇచ్చిన టైర్ కూడా బాగానే ఉందండి, కండిషన్ నీట్ గానే ఉంది. ఏమంటే కొంచెం ఓల్డ్ అంతే, ఇంకా అంతకంటే ఏం లేదు. అండ్ ఇటు సైడ్ వెహికల్ లో టైర్ చూసుకుంటే ఈ టైర్ చాలా బాగుంది అనమాట. సో టైర్ మాత్రం చాలా బాగున్నాయి, నో ప్రాబ్లం. టైర్ కండిషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ ముందు సైడ్ వచ్చేసి మీరు ఇండికేటర్ చూసుకోవచ్చు ఒకసారి. వెయిట్, ఇండికేటర్ ఆన్ చేద్దాం. సో మనకు సో మనకు వచ్చేసి ఇండికేటర్ చూసుకోవచ్చు. సో మనకు ఇండికేటర్స్ బాగానే పనిచేస్తున్నాయి. సో మనం ఇప్పుడు లెఫ్ట్ వేసుకున్నాము. సో లెఫ్ట్ ఇండికేటర్ చూసుకోండి. ఓకే, అండ్ ఇప్పుడు లైట్స్ చూద్దాము. సో లైట్స్ వర్కింగ్ కండిషన్ కూడా చాలా బాగుంది. సో మీకు కనిపిస్తుంది కదా. సో లైట్ కండిషన్ చూసుకోండి, చాలా బాగుంది లైట్ కూడా. సో ఇదే అండి కార్లో. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే చెప్పండి. అండ్ పవర్ విండోస్ ఉంటే మనకు వచ్చేసి. ఓకే గైస్, మీరు ఒక్కసారి కార్ లుక్ మొత్తం చూసుకోండి. సో టోటల్ గా మీకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూపిస్తాను. సో త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో మీరు చూసుకోవచ్చండి. కార్ ఎక్కడ కూడా మీకు డెంట్లు పడ్డట్టు కానీ, స్క్రాచెస్ పడ్డట్టు కానీ, లేకపోతే చిల్లు పట్టినట్టు కానీ ఇలా ఏం లేదు. సో కార్ అయితే నీట్ మెయింటెనెన్స్ ఉందండి. ఏమంటే కొంచెం వెహికల్ ని పక్క పెట్టడం వల్ల అది వాటర్స్ పడి పడి కొంచెం షేడ్ అయిపోయింది. బట్ నీట్ గా గ్లాసెస్ కూడా అన్ని కూడా ఒరిజినల్ గా ఉన్నాయండి. సో అన్ని గ్లాసెస్ కూడా ఒరిజినల్ గా ఉన్నాయి, ఎక్కడ వీళ్ళు చేంజ్ చేసింది అయితే కాదు. సో కార్ అయితే మంచి లుకింగ్ లో అయితే ఉంది. సో కొంచెం మీరు ఇది తీసుకున్న తర్వాత కొంచెం పెయింటింగ్ వర్క్ చేయించుకొని కొంచెం రస్టింగ్ కోట్ ఇలాంటివి చేయించుకున్నారు కూడా మీకు చాలా బాగుంటుంది కార్ అయితే. సో త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో మీకు చూసినా కూడా ఎక్కడ కూడా ఇది ఏదైనా ప్రాబ్లం ఉన్నట్టు కనిపించదు. సో కొంచెం ముందర బంపర్ దగ్గర మాత్రం ఫ్రంట్ బంపర్ చూడండి, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఫ్రంట్ బంపర్ వచ్చేసి కొంచెం ఇట్లా లూజ్ గా ఉంది. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి అంతే. ఈ కార్ లో ఇది ఒకటే మైనస్ అండి, ఇంకా రిమైనింగ్ ఏం లేదు. ఇటు సైడ్ బాగుంది, బట్ లెఫ్ట్ సైడ్ మాత్రం కొంచెం ఇక్కడ షేక్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకా కార్ గురించి ఇంతే అని చెప్పడానికి. సో గైస్ కార్ మొత్తం చూసారు కదా. అండ్ దీనికి వచ్చేసి ఇన్సూరెన్స్ అయితే లేదండి, ఇది ఇన్సూరెన్స్ ఆల్రెడీ అయిపోయింది. సో ఎవరైనా కార్ తీసుకున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అయితే చేయించుకోవాలి గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది వచ్చేసి టూ థౌసండ్ థర్టీన్ మోడల్, రెండు వేల పదమూడు మోడల్ అనమాట. సో అండ్ ఇంజన్ వచ్చేసి బిఎస్ ఫోర్ మోడల్ చూడండి. So B S four model. And దీనికి వీళ్ళు చెప్పే ప్రైస్ వచ్చేసి మనకు త్రీ పాయింట్ ఫైవ్ అండి, అంటే మూడు లక్షల యాభై వేలు. సో ఇది వచ్చేసి ఫిక్స్డ్ అయితే కాదండి, సో స్లైట్ గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీరు వచ్చి ఒకసారి వెహికల్ మొత్తం చూసుకొని మాకు నచ్చింది మేము తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కింద ఇస్తాం చూడండి. సో మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మేము తీసుకొచ్చి మీకు వెహికల్ చూపించి మీ చేతికి కీస్ ఇచ్చేంత వరకు మేము మీకు సపోర్ట్ చేస్తాము. ఇంకేదైనా డౌట్ ఉందంటే మీరు మాకు కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. దీని డాక్యుమెంట్స్ కానీ దీని డౌట్ ఉన్నా ఏదైనా కానీ మాకు అడగండి, మేము చెప్తాము. ఓకే, సో ఇది అండి ఈ కార్ గురించి. సో మన ఈ Dream house ఛానల్ వచ్చేసి ఓన్లీ ఇల్లే కాదు, కార్లు కూడా సేల్కి అయితే ఉంటాయి, అది మర్చిపోదండి. సో మీ కార్ని సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము జీరో పర్సెంటేజ్ అండి, అంటే జీరో కమిషన్ మీద మేము కార్ తీసి వీడియో తీసి మా ఛానల్ అప్లోడ్ చేస్తాము. మీ కార్ సేల్ అయిన తర్వాత మాత్రమే మేము దాని మనీ గురించి అయితే మనం మాట్లాడుకుందాము. సో వీడియో తీసి పెట్టడానికి మాత్రం ఏ వన్ రూపీ కూడా మీరు మాకు పెట్టాల్సిన అవసరం లేదండి. ఓకే, సో ఇది అండి ఈ వీడియో. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి వీడియోతో, అది హౌస్ వీడియో కానీ లేకపోతే కార్ వీడియోస్ కానీ ఏవైనా కానీ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అండ్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో ఇదే మా first video. Okay, and next video మళ్ళీ కలుసుకుందాం. ఇంతకంటే ఇంకా చెప్పడానికి ఏం లేదండి. ఇంకా బాయ్.